భారతదేశం పర్యటించినటువంటి మొట్టమొదటి ఫిజీ ప్రధాని ఎవరంటే ఇప్పుడు పర్యటనలో ఉన్నటువంటి సితివేని రబుక. ఈయనైతే మొట్టమొదటిసారిగా భారత్ రావడం జరిగింది. ఈయనంటే ఆ దేశ ప్రధాని ఇంతవరకు ఎవరూ కూడా మన దేశంలో పర్యటించలేదు. ఇప్పుడేమొచ్చేసి ఆయన 3 రోజులు పర్యటనలో ఉన్నారు. ఈ పర్యటనలో భారతదేశంతో ఆయన 7 ఒప్పందాలు చేసుకున్నారు. ఒకటి, రక్షణ వ్యవస్థకి సంబంధించినటువంటి కొన్ని ఆయుధాలు వాళ్ళు మన దగ్గర కొంటున్నారు. అలాగే వ్యవసాయానికి సంబంధించి డ్రోన్లు, అలాగే మరికొన్ని పరిశోధనలు, వీటితో పాటు నైపుణ్యాభివృద్ధి, వైద్యం, ఇలా వ్యాపారం, మొత్తం 7 విభాగాల్లో వాళ్ళైతే ఒప్పందం చేసుకున్నారు. దీని విలువ దాదాపు 5,000 కోట్ల రూపాయలు ఉండొచ్చు. అంటే ఇంచుమించు $550 మిలియన్ ఎంత ఒప్పందం అయితే జరిగింది నిన్న. దీంతో పాటు భారత్ ఐక్యరాజ్య సమితిలో శాశ్వత సభ్య దేశం కోసం మేము సపోర్ట్ చేస్తాం, మా మద్దతు ఉంటుంది భారత్ కంటూ ఆ ప్రధాని అయితే రబుకా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ 7 ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో ఈ ఒప్పందాల్లో భాగంగా వాళ్ళకి ఆయన వచ్చినందుకు గిఫ్ట్గా ఒక 12 వ్యవసాయ డ్రోన్లు, అలాగే 2 మృత్తిక పరిశోధన ల్యాబొరేటరీస్ కూడా నరేంద్ర మోదీ గారు అయితే నిన్న ఆయనకి ప్రదానం చేయడం జరిగింది.